సోనియా ఆకుల బిగ్ బాస్ ముందు సోనియా ఆకుల ఎవరో ఎవరికి పెద్దగా తెలియకపోయినా కానీ బిగ్ బాస్ తర్వాత ఈమెకి మంచి గుర్తింపు దక్కిందనే చెప్పాలి. ప్రత్యేకమైన పరిచయం కూడా అవసరం లేదు సోనియా ఆకులకి. అయితే సోనియా ఆకుల బిగ్ బాస్ ముందు కొన్ని మూవీస్లో నటించిన ఆమెకు పెద్ద గుర్తింపు దక్కలేదు. కానీ బిగ్ బాస్ తర్వాతే ఆమెకి రికగ్నైజేషన్ దక్కిందని చెప్పుకోవచ్చు. అయితే సోనియా ఆకుల బిగ్ బాస్లో ఐదు వారాలు ఉండింది. ఐదో వారంలో కొంత నెగిటివిటీతోనే బయటికి వచ్చిందని చెప్పుకోవచ్చు సోనియా ఆకుల. అయితే సోనియా ఆకుల రీసెంట్గానే ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా హౌస్లోకి మళ్ళీ అడుగుపెట్టి తన ఎలిమినేషన్ ప్రాసెస్తో కొంత జనాల్ని ఇంప్రెస్ చేసిందనే చెప్పాలి. అయితే సోనియా ఆకుల రీసెంట్గానే బయటికి వచ్చాక తన యూట్యూబ్ జర్నీని కూడా స్టార్ట్ చేసి యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టిందని చెప్పుకోవచ్చు సోనియా ఆకుల. ఇంకా ఆమె పర్సనల్ విషయానికి వస్తే గత కొన్ని సంవత్సరాలుగా యశ్వీర్ అనే వ్యక్తితోటి ఆమె రిలేషన్లో ఉన్నారు. త్వరలోనే వీరిద్దరు పెళ్లి పీటలెక్కబోతున్నట్లు ఆమె తెలియజేశారు బిగ్ బాస్లో ఉన్నప్పుడే వీళ్ళ రిలేషన్షిప్ గురించి. అయితే సోనియా ఆకుల యశ్వీర్ని ఈరోజు ఎంగేజ్మెంట్ చేసుకున్నారట. ఆమె ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ బయటికి వచ్చాయి ఈరోజు. ఆ ఫొటోస్ చూసిన ఈమె అభిమానులంతా ఆమెకు కంగ్రాచులేషన్స్ మరియు విశేషాన్ని తెలియజేస్తున్నారు, బెస్ట్ జోడీ అంటూ. అలాగే యశ్వీర్ యశ్వీర్ కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. అయితే ఈయన C E O of Fly High Constructions, మంచి బిజినెస్ మ్యాన్ అని చెప్పుకోవచ్చు. అయితే వీరిద్దరు ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బయటికి రాగా ఈమెకి కంగ్రాచులేషన్స్ మరియు విశేషణ అందజేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మీరు ఈ వీడియోలో చూసారు. ఈవెన్ లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్.